Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దిన మూల వాక్యముగా కీర్తనల గ్రంథము నూట రెండవ అధ్యాయము ఏడవ వచన భాగాన్ని చదువుకుందాం. రాత్రి మెలకువగా నుండి ఇంటి మీద ఒంటిగా నున్న పిచ్చుక వలె నున్నాను. చూడండి ప్రియులారా, చదివిన లేఖన భాగంలో మనం గమనిస్తే ఇక్కడ ఒక చక్కటి విషయాన్ని మనము చూస్తూ ఉన్నాం. భక్తుడైనటువంటి దావీదు మహారాజు తన జీవితంలో జరిగినటువంటి విషాదకరమైనటువంటి సంఘటనలు, లేదా అపాయకరమైనటువంటి పరిస్థితులు, లేదా భయంకరమైనటువంటి ఆ కరువులు, భయంకరమైనటువంటి ఇబ్బందులు, భయంకరమైనటువంటి వ్యాధులు, భయంకరమైనటువంటి యుద్ధాలు జరిగినప్పుడు మరి మనుషులు ఎక్కడి వాళ్ళు అక్కడ భయముతో ఒంటరిగా బిక్కు బిక్కుమంటూ గడుపుతూ ఉంటారో అలాంటి పరిస్థితులు, అలాంటి అనుభవాలు తన జీవితంలో అనేకములుగా ఉన్నాయి అనే విషయాన్ని ఈ వచనాన్ని బట్టి మనం చూస్తూ ఉన్నాం. ఇంటి మీద ఉన్న ఒంటరి పిచ్చుక వలె నేను ఉన్నాను అని అంటున్నాడు. అవును ప్రియులారా, ఆయన ఏం చేస్తున్నాడంటే ఇంటి మీదనట ఒక పిచ్చుక ఉందట. పిచ్చుక అనేటువంటిది ఎప్పుడు కూడా ఒక్కటిగా ఉండదండి. అవి గుంపులు గుంపులుగా కనీసం ఒక రెండైనా ఉంటాయి. ఆ ఉండేటువంటివి పగలంతా కూడా ప్రయాణం చేస్తూ ఆడుతూ పాడుతూ తిరుగుతూ ఉంటాయి అవి. కానీ రాత్రి అయిపోయిన తర్వాత ఇంటి మీద అది ఒక్కటే ఉందనంటే ఎంత భయపడుతుంటుందో చూడండి ఒకసారి. ఎంత విచారకరమైనటువంటి పరిస్థితి అది. ఆ విధంగానే మన జీవితాల్లో, మన బ్రతుకుల్లో కూడా అనేక విధాలుగా ఒంటరి జీవితాన్ని మనం జీవిస్తూ ఉంటాం. ఈ ఒంటరితనం అనేది అనేక రకాలుగా ఉందండి, ఒక్క రకంగా మనం చెప్పలేం. ఒంటరితనం అనేది ఎలా ఉంటుందంటే, కొంతమంది మనకు కావలసినటువంటి వారిని మనం పోగొట్టుకున్నప్పుడు, లేక వాళ్ళు మనకు దూరమైనప్పుడు, అది శాశ్వతంగా కావచ్చు, లేదంటే ఏదైనా మనస్పర్ధాలు వచ్చి దూరం అయిపోయినప్పుడు కావచ్చు. కానీ అలాంటి పరిస్థితుల్లో మనం ఎలాంటి స్థితిలోకి వెళ్ళిపోతామంటే ఈ ఒంటరితనంలోనికి వెళ్ళిపోతాం. దావీదు మహారాజు కూడా మంచి కుటుంబం కలిగినటువంటి వాడు. ఆ కుటుంబం నుంచి ఒక ఉన్నతమైన స్థానంలోనికి వచ్చాడు. ఇంట్లో నుంచి ఒక ఉన్నతమైన స్థానంలోకి వచ్చాడు, రాజుగా వచ్చాడు. పట్టాభిషేకం చేసిన తర్వాత తన జీవితంలో భయంకరమైనటువంటి సంఘటనలు జరిగాయి. ఆ భయంకరమైన జరిగిన సంఘటనలను బట్టి అతడు తరమబడుతూ ఉన్నాడు. తన పిల్లల శత్రువులు అయిపోయారు, తన ఇంటి వారి శత్రువులు అయిపోయారు, తనకి పిల్లనిచ్చిన మామ శత్రువు అయిపోయాడు, చుట్టుపక్కల రాజులు శత్రువులు అయిపోయారు, తనతో పాటు ఉన్నవారు శత్రువులు అయిపోయారు.
అందరు శత్రువులు అయిపోయారు. ఎవ్వరికి ఏమి చెప్పుకోలేక అందరి ద్వారా అతడు గాయపరచబడుతున్నాడు. నానేవారు ఎవరినైతే అనుకున్నారో వారందరూ దూరం అయిపోయారు. వీళ్ళు నా కోసం నిలబడతారు అనుకున్న వారు సైతం నిలబడ్డారు. వీళ్ళు నాకు తోడుగా ఉంటారు అనుకున్న వాళ్ళే చంపడానికి సిద్ధమైపోయారు. వీళ్ళు నా పిల్లలు అనుకున్న వారే ఆ పిల్లలు కూడా శత్రువులు అయిపోయారు. అలాంటి భయంకరమైనటువంటి పరిస్థితుల గుండా అతడు సాగుతూ ఉన్నాడు. ఆ సందర్భాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ప్రియులారా, ఇక్కడ మనం ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాం. ఇంటి మీద ఉన్న ఒంటరి పిచ్చుక వలె నేనున్నాను, ఒంటరి పిచ్చుక వలె నేనున్నాను. అవును ప్రియులారా, ఈ నేటి యొక్క మరి ఉదయకాల సమయమందు ఆ దావీదు మహారాజు రాత్రి కాలంలో ఏ విధంగా ఒంటరిగా ఉండి ఆ భయంకరమైన పరిస్థితులను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడో, అది నీ జీవితంలో, నీ బ్రతుకులో అందరి మధ్యన ఉన్న, ఉద్యోగంలో ఉన్న, ఇంట్లో ఉన్న, సంఘములో ఉన్న, సమాజంలో ఉన్న, నీ జీవితంలో జరిగిన సంఘటనలను బట్టి నువ్వు కుమిలిపోతూ, వేదన పడుతూ, చింతిస్తూ, రోధిస్తూ ఉండొచ్చు. అయితే వాక్యం సెలవిస్తున్న మాట ఏమిటంటే, నీవు కానీ నేను కానీ మరి ఎవరు కానీ మనము ఒంటరిమి కాము అనే విషయాన్ని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. ఎందుకనంటే ఆ పరమతైనటువంటి దేవాది దేవుడు అంటున్నటువంటి మాట ఏమిటంటే, నేను నీకు యుగ సమాప్తి వరకు తోడై ఉన్నాననేటువంటి విషయాన్ని మనకు చాలా స్పష్టముగా లేఖనాలు మనకు తెలియచేస్తూ ఉన్నాడు. యుగ సమాప్తి వరకు, ఆకాశము భూమి గతించిపోయేంత వరకు నీకు, నీ పిల్లల పిల్లల పిల్లలకు ఆయన తోడై ఉండే దేవుడు అనే విషయాన్ని ప్రియులారా ఇక్కడ లేఖనాల్లో మనము చాలా స్పష్టముగా చూస్తూ ఉన్నాం. ఆయన తోడై ఉండే దేవుడు, ఆయన మనల్ని నడిపించే దేవుడు. నేను ఒంటరిని కాను అనేటువంటి స్థితికి నువ్వు రావాలి. కానీ ప్రియులారా, మనకున్న అప్పులను బట్టి, మనకున్న అనారోగ్యాలను బట్టి, మనకున్న కుటుంబ పరిస్థితులను బట్టి, మనకున్న వ్యాపార పరిస్థితులను బట్టి, మనకున్న ఉద్యోగ పరిస్థితులను బట్టి మనము రకరకాల శ్రమలు ఎదుర్కొంటూ ఉంటాం. ఆ శ్రమలలో మనకు ఎదురైన సంఘటనలను బట్టి ఒంటరిగా ఎవరికి చెప్పుకోలేక ఏమి అర్థం కాని పరిస్థితుల గుండా మనం ఒంటరి నరకాన్ని కొంతమంది అనుభవిస్తూ ఉంటారు. ఈ ఒంటరితనము అనేది బహుక్షేమకరమైనది కాదు. కానీ ఎప్పుడు ఈ ఒంటరితనం మనకు బహుక్షేమకరమైనది, దీవెనకరమైనది, ఆశీర్వాదకరమైనది అని అంటే ప్రియులారా, చదివిన లేఖన భాగంలో నేను ఒంటరిని ఒంటరి అని అంటున్నాడు కదా, ఆ ఒంటరితనం అనేది పోవాలి అని అంటే మనం ఏం చేయాలంటే ప్రియులారా, ఇక్కడ యెహోషువను ఒకసారి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, యెహోషువ మోషే చనిపోయిన తర్వాత బరువు బాధ్యతలు అంటారు కదా, ఆ బరువు బాధ్యతలన్నీ కూడా ఇజ్రాయేల్ ప్రజలవి ఆయన మీద వేసుకొని ఆయన నడుస్తూ ఉన్నప్పుడు, ఆయన కొనసాగుతూ ఉన్నప్పుడు ఒకానొక దినమున ఆయన జీవితంలో ఘోరమైనటువంటి యుద్ధములు ఎదురయ్యాయి, ఘోరమైనటువంటి శ్రమలు ఎదురవుతున్నాయి, కష్టాలు ఎదురవుతున్నాయి, ఉపద్రవాలు ఎదురవుతున్నాయి, రకరకాల శోధనలు తనకు ఎదురవుతూ ఉన్నాయి. అలాంటి సందర్భంలో తాను ఒంటరిగా ఉన్నాడట. తాను ఒంటరిగా ఉండి ఏం చేస్తున్నాడనే విషయాన్ని గనక ప్రియులారా మనం గమనిస్తే వాక్యం సెలవిస్తుంది. యెహోషువ గ్రంథము ఐదవ అధ్యాయం పదమూడవ వచనాన్ని చదువుతున్నాను చూడండి. యెహోషువ యెరికో ప్రాంతమున ఉన్నప్పుడు అతడు కనులెత్తి చూడగా దూసిన కత్తి చేత పట్టుకొని ఉన్న ఒకడు అతని ఎదుట నిలిచి ఉండెను. యెహోషువ అతని యొద్దకు వెళ్ళి, నీవు మా పక్షముగా నున్నవాడవా, మా విరోధుల పక్షముగా నున్నవాడవా అని అడగగా అతడు కాదు, యెహోవా సేనాధిపతిగా నేను వచ్చి ఉన్నానని యెహోషువ నేల మట్టుకు సాగిలపడి నమస్కారం చేసి, నా ఏలినవాడు తన దాసునికి సెలవిచ్చినదేమని అడిగేను. సెలవిచ్చినదేమని అడిగాను. నా ఏలినవాడు. చూడండి ప్రియులారా, తను యెరికోను ఎదుర్కోబోతూ ఉన్నాడు. భయంకరమైన యుద్ధాలు జరగబోతూ ఉన్నాయి. ఇజ్రాయేల్ ప్రజలంతా మేము మోషే లేడు కదా, మోషే చనిపోయాడు, ఇప్పుడు మేము ఎలా వెళ్ళేది, యెహోషువ అవుతుందా కాదా అని ఆలోచనలు అందరూ పడిపోయారు. కానీ యెహోషువ కూడా ఆలోచిస్తూ ఆయన సన్నిధిలో ఉన్నప్పుడు మొట్టమొదటిగా వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడని మనం గమనించవలసిన వారమై ఉన్నాం, గ్రహించవలసిన వారమై ఉన్నాం. ఇదిగో మోషే సారీ ఇదిగో యెహోషువ, నేను మోషేకు తోడైనట్లుగా నీకు తోడై ఉన్నాను అన్నాడు ఆయన. మోషేకు ఏ విధముగా కష్టాలు వచ్చినప్పుడు, నష్టాలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు తనతో మాట్లాడి ఏ విషయాలైతే తెలియజేశాడో ఆ ఒంటరితనములో అంతమంది ప్రజల్ని పోషించడానికి, నడిపించటానికి, వారి పక్షంగా నిలబడడానికి, యుద్ధములు చేయడానికి సతమతమవుతున్నటువంటి పరిస్థితుల్లో దైవ ప్రత్యక్షత అనుగ్రహించబడుతూ ఉన్నది. అవును ప్రియులారా, నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు ఒంటరి వాడినగా నువ్వేం చేయాలంటే నీ బాధలు, నీ చింతలు, నీ ఆలోచనలన్నీ పక్కన పెట్టేయాలి. ఒంటరిగా ఉన్నప్పుడు చెడు తలంపులు, చెడు ఆలోచనలు, చెడు జీవితాన్ని పక్కన పెట్టేయాలి. నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు ఏదేదో ఊహించుకొని, ఏదేదో ఆలోచించుకొని నిన్ను నీవు కృంగ చేసుకుని పక్కన పెట్టేయాల. అవన్నీ పక్కన పెట్టేసి వ్యర్థముగా కాలక్షేపం చేయకుండా నీ జీవితంలో ఏ పోరాటాలు, ఏ కష్టాలు, ఏ నష్టాలు, ఏ బాధలు అయితే ఉన్నాయో వాటి విషయంలో నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు ఆయన సన్నిధిని నువ్వు అనుభవించేటట్లుగా ఉంటే ఆయన ప్రత్యక్షత నీకు వస్తుంది. ఆయన ప్రత్యక్షత నీకు వచ్చినప్పుడు సేనాధిపతి వచ్చాడట. సేనాధిపతి వచ్చి ఆయన ప్రత్యక్షమై ఏం చెప్తున్నాడనంటే, ఇదిగో నేను నీకు తోడై ఉన్నాను, యెరికో గోడలే కాదు, ఇలాంటివి ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని అడ్డుగోడలు వచ్చినా మాట ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు గనక ఆయన అంతం వరకు కొనసాగించే దేవుడు, మధ్యన విడిచిపెట్టే దేవుడు కాదు, మధ్యన తోసివేసే దేవుడు కాదు. యెరికో గోడలు ఎలా కూలిపోతాయో, యెరికో గోడలు ఎలా బద్దలైపోతాయో, యెరికో గోడలు ఏ విధంగా కూలగొట్టుకొని ఆ ప్ర చుట్టుపక్కల ఉన్న శత్రువులందరినీ గొప్ప విజయము పొంది ముందుకు నడవాలో, కనాను చేరాలో అనే మర్మములతో కూడినటువంటి విషయాలన్నీ, జరగబోతున్న విషయాలన్నీ సేనాధిపతి వచ్చి తెలియజేస్తున్నట్లుగా ప్రియులారా లేఖనాలలో మనం చూస్తూ ఉన్నాం. చూడండి ప్రియులారా, మొదటిగా నేను దావీదు కోసం చెప్పాను కదా, దావీదుకు అందరూ దూరం అయిపోయారు. తన చేతి కింద ఆరు వందల మంది మాత్రం మిగిలారు. ఆ ఆరు వందల మంది కూడా మీకు దూరం అయిపోయారు. చిట్ట చివరికి ఆరు వందల మంది వారి కుటుంబాలకు జరిగిన నష్టాలను బట్టి, కష్టాలను బట్టి, శ్రమలను బట్టి దావీదును చంపుదామని అనుకున్నారు. వాళ్ళు చంపుదాం అనుకున్నప్పుడు ఒంటరి వాడైపోయినటువంటి దావీదు ఏం చేశాడో ప్రియులారా తెలుసా? ఆయన దైవ సన్నిధిలో ఉన్నప్పుడు ఆ ఒంటరితనములో తన జీవితంలో ఎదురవుతున్న కష్టాలు, నష్టాలు, బాధలను అనుభవిస్తున్నప్పుడు ఆయన దైవ సన్నిధిలో మోకాలు వంచి ప్రభువును వేడుకొనగా, నీవు వెళ్ళుము, నేను నీ పక్షముగా యుద్ధము చెయ్యబోతున్నాను దేవుడు మాట్లాడాడు. అవును ప్రియులారా, దేవుడు మనతో మాట్లాడే దేవుడు అయి ఉన్నాడు. దేవుడు ఒంటరిగా ఉన్నప్పుడు ప్రత్యక్షతలు ఇచ్చే దేవుడు అయి ఉన్నాడు. దేవుడు నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు దర్శనాలు ఇచ్చే దేవుడు అయి ఉన్నాడు. దేవుడు నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు తన స్వరాన్ని కూడా నీకు వినిపించేవాడై ఉన్నాడు. చూడండి ప్రియులారా, బాలుడైన సమూయేలు దైవ సన్నిధిలో ఉన్నప్పుడు దైవ సన్నిధిలో వచ్చి ఆయన ఏం చేస్తున్నాడు? ఏం చేస్తున్నాడు? ఆ పరమతని దేవాది దేవుడు సమూయేలు సమూయేలని పిలిచి మాట్లాడుతున్నాడు. అవును ప్రియులారా, నీ ఒంటరితనాన్ని కష్టాలకో, నష్టాలకో, ఇబ్బందులకో సమయాన్ని హెచ్చించి నీ ఆలోచనలను, నీ పరిశుద్ధతను పాడు చేసుకోకుండా, నీ జీవితాన్ని కృంగదీసుకునకుండా ఆయన స్వరాన్ని వినడానికి ప్రయత్నించి, ఆయన సన్నిధిలో గడపడానికి ప్రయత్నించి, ఆయన ప్రత్యక్షతలు పొందడానికి ప్రయత్నించి, ఆయన సన్నిధిలో సంపూర్ణ ఆనందము ఉన్నది, సంపూర్ణ సంతోషము ఉన్నది, సంపూర్ణ విడుదల ఉన్నది, సంపూర్ణమైన దైవికమైన కార్యాలు ఆయన సన్నిధిలో ఉన్నాయి. కనుక నీ ఒంటరితనమును ఆయన సన్నిధిలో గడుపు, ఆయన సన్నిధిలో గడుపు. నేను ఒంటరిగా ఉన్నాను, అందరు ఇంట్లో ఉన్నారు, అందరు ఇంట్లో ఉన్నారు, ఇంట్లో ఐదు మంది ఉన్నారు అనుకో, అందరు పడుకున్నారు, నీకు ఒక్కడికే మెలకువ వచ్చింది, నువ్వు ఒక్కడే మేలుకొని ఉన్నావు. అప్పుడు నువ్వు ఒంటరివా కాదా? ఒంటరి. అప్పుడు నువ్వేం చేస్తావు? నిద్ర పట్టట్లేదు, ఏం చేస్తావు? ఏదో టీవీ పెట్టుకుంటావు, ఫోన్ పెట్టుకుంటావు, ల్యాప్టాప్ పెట్టుకుంటావు, టైంపాస్ చేసుకుంటూ ఉంటావు. కానీ ప్రియులారా, అలాంటి సమయంలో వాక్యము చదువు, అలాంటి సమయంలో దైవ దర్శనాల కొరకు ప్రార్థన చేయి, అలాంటి సమయంలో నీ హృదయంలో ఉన్న వేదనలు, బాధలు లేదా ఏవి లేకపోతే నీ భవిష్యత్తు కొరకు ఆయన సన్నిధిలో గడుపు.
నీకు దైవ ప్రత్యక్షత దొరుకుతుంది, దైవ స్వరమును నువ్వు వింటావు. అపజయాల నుంచి, కష్టాల నుంచి, బాధల నుంచి ఉన్నతమైనటువంటి స్థితిలోనికి నువ్వు వస్తావనే విషయాన్ని దేవుని యొక్క లేఖనాల్లో మనం చూస్తున్నాం. ఒంటరితనములో ఒంటరితనములో అనేకమైనటువంటి అద్భుతాలు, ఆశ్చర్యమైన కార్యాలు కూడా మనం చూస్తాం. కనుక నేను ఒంటరినని దిగులు పడుతూ, ఒంటరినని కృంగిపోతూ, ఒంటరి వాడినని నువ్వు భయపడుతూ ఉంటే నీ జీవితంలో దైవ కార్యాలు నువ్వు చూడలేవు. నీ జీవితంలో దైవ కార్యాలు చూడాలి అని అంటే నాకు దేవుడిచ్చిన ధన్యత నన్ను ఒంటరిని చేశాడని నువ్వు నమ్మాలా. నువ్వు నాకు దేవుడిచ్చిన అర్హత నన్ను దేవుడు ఒంటరిగా చేశాడు. ఈ ఒంటరితనములో నేను ఆయనతో జత కడతాను. ఈ ఒంటరితనములో ఆయనతో నేను ఉంటాను. ఈ ఒంటరితనములో వ్యర్థముగా కాలక్షేపం చేయకుండా ఆయనతో నేను గడుపుతానని నువ్వు నిశ్చయించుకుంటే నీ బ్రతుకు దినములన్నీ కూడా ఒంటరితనం అది నీకు కనిపించదు. నీకు ఎవరు ఉన్నా లేకపోయినా, ఎవరి బలగము, ఎవరి అండ, ఎవరి తోడు నీకు ఉన్నా లేకపోయినా, దేవుని తోడు, దేవుని కనికరము కనుక నీకుంటే ఏ అవసరమే లేదు ఎవరితో మనకు. ఎందుకంటే దేవుని సన్నిధిలో ఉండడానికి మనకు సమ్ టైం సరిపోదు. అంతగా ఆయన ప్రసన్నతలో మనము కొనసాగగలుగుతాం. కనుక ఈ ఉదయకాల సమయమందు నీ బ్రతుకులో, నీ జీవితంలో, నీ కుటుంబంలో జరుగుతున్న పోరాటాలు, ఉద్యోగంలో, వ్యాపారంలో, చదువులో ఏవైనా ఉండని అవన్నీ పక్కన పెట్టేసేయి. ఆయన సన్నిధిలో ఉండు, ఆయన ప్రత్యక్షతలు పొందుకో, ఆయన స్వరాన్ని విను, ఆయన సన్నిధిలో నిందారహితంగా సాగిపోతావు. అటు కృపాత్రేక దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధునికి వందనాలు, స్తోత్రాలు. ఇదిగో మరి నా తండ్రి యెహోషువకు ఆటంకాలు వచ్చినప్పుడు, ప్రార్థన చేసినప్పుడు ఆటంకాల నుంచి బయటపడడానికి తన ఒంటరితనంలో నువ్వు అనేకమైన విషయాలు బయలుపరిచినట్లుగా మా ఒంటరితనంలో కూడా మాకు బయలుపరచు మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.